హాయ్ ఫ్రెండ్స్, సైడ్ జాయింట్ చేసేటప్పుడు ఇలా ప్లస్ అనేది చంక దగ్గర పర్ఫెక్ట్గా రావాలి అంటే ఎలా స్టిచ్ చేసుకోవాలి ఈరోజు వీడియోలో చూపిద్దాం. ఎన్ని బ్లౌజులు స్టిచ్ చేసినా మనకి కరెక్ట్గా వస్తుంది ఇలా స్టిచ్ చేస్తే. చూడండి, ఫస్ట్ హ్యాండ్ లూజ్ ఎంత ఉందో ఆది బ్లౌజ్ నుంచి ఇలా మార్కింగ్ చేసుకొని రఫ్ ఇచ్చుకోండి. అలానే ఇక్కడ చంక దగ్గర చూడండి, ఇప్పుడు నేను చూపిస్తున్నట్టు కింద పైన చూడండి కరెక్ట్గా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకుంటేనే ప్లస్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఈ ఖర్చు అనేది కూడా హ్యాండ్ వైపుకు ఉండాలి. ఇప్పుడు ఆది బ్లౌజ్ నుంచి షోల్డర్ కుట్టు దగ్గర నుంచి మనకి ఎంత మెజర్మెంట్ కావాలో ఆ మార్కింగ్ అనేది కరెక్ట్గా చేసుకోండి. నాకైతే ఇక్కడ సెకండ్ మార్కింగ్. ఇప్పుడు దీన్ని ఇలా స్కేల్తో కలిపేసుకొని కదలకుండా స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ నీడిల్ అనేది దింపుకున్న తర్వాత ఇక్కడ ఎంతైతే ఖర్చులు పెట్టుకున్నారో అదే ఖర్చు మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ నడుము లూజులో నాలుగో భాగం కరెక్ట్గా ఉందా లేదా చూసుకొని ఇక్కడ ఖర్చు ఎంత పెట్టుకున్నారో అంతే మార్కింగ్ చేసుకుని స్కేల్తో ఇలాగా లైన్ డ్రా చేసుకోండి. దీనివల్ల క్రాస్ వెళ్ళకుండా ఉంటుంది. ఇలా చివరి వరకు స్టిచ్ వేసుకుని రఫ్ ఇచ్చేసుకోవాలి. ఇలా మనం కటింగ్ స్టిచ్చింగ్ కరెక్ట్గా ఉంటేనే సైడ్ జాయింట్ కూడా ఇంత పర్ఫెక్ట్గా వస్తుంది. దీని ఫుల్ వీడియో అనేది కింద ఇస్తాను, లింక్ అనేది చెక్ చేయండి. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. కొత్త వారు కూడా ఈజీగా స్టిచ్ చేయొచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి.